నమస్తే మిత్రులారా, welcome to Disha Trainings, Disha computer institute, Korutla. గల్ఫ్లో తెలుగు వాళ్ళంటే లేబర్లేనా? 1970 ఆ ప్రాంతంలో స్టార్ట్ అయిన ఈ మైగ్రేషన్ చాలా కుటుంబాలకు ఆర్థిక స్థిరతను కల్పించింది. గొప్పగా ఎదిగారు గల్ఫ్ వల్ల. కానీ ఆ గొప్పతనం కేవలం లేబర్లకే పరిమితం అయిపోయింది. గల్ఫ్లో తెలుగు వాళ్ళంటే లేబర్లేనా? మా తెలుగు వాళ్ళు ఎందుకు లేబర్గా చెయ్యాలి? మా తెలుగు వాళ్ళు కూడా ఆఫీసర్ జాబులు చెయ్యాలి, స్టాఫ్ జాబులు పొందాలి, గౌరవంగా బతకాలి, తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే సంకల్పంతో 12 సంవత్సరాలు గల్ఫ్ అనుభవం గల నేను, ఒక జూనియర్ ఇంజనీర్ నుంచి ప్రాజెక్ట్ మేనేజర్ దాకా పని చేసిన నేను, మన తెలుగు వాళ్ళు స్టాఫ్ జాబులు చేయాలి అనే ఉద్దేశంతో 21 కోర్సులు తయారు చేశాను. అందులో కొన్ని కోర్సుల్ని మీకు చూపిస్తాను. స్టోర్ కీపర్, టైమ్ కీపర్, డాక్యుమెంట్ కంట్రోలర్, క్యాంప్ బాస్, పర్చేసింగ్ ఆఫీసర్, ప్రొక్యూర్మెంట్ ఆఫీసర్, PTW officer, QC engineer, HR అసిస్టెంట్, ఇలా ఇన్ని కోర్సులు తయారు చేశాను. వీటన్నిటికీ క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? ఒక QC ఇంజినీర్, QC ఇన్స్పెక్టర్ తప్ప మిగతా వాటన్నిటికీ కేవలం 10th వస్తే సరిపోతుంది. కేవలం 10th pass అయి మేము చెప్పే విధంగా కంప్యూటర్ కోర్సులు తీసుకుంటే మీరు స్టాఫ్ జాబులు పొందవచ్చు. సుమారు 60,000 నుంచి ఆ పైన మీ అదృష్టాన్ని బట్టి సంపాదించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, దిశలో చేరండి, దశను మార్చుకోండి, మీ ఆలోచనలను మార్చుకోండి. గల్ఫ్ లేబర్గా వెళ్ళొద్దు, దయచేసి గల్ఫ్ లేబర్గా వెళ్ళవద్దు. మా 100 డేస్ రెసిడెన్షియల్ ప్రోగ్రాంలో జాయిన్ కాండి, మీరు 100% ప్లేస్‌మెంట్ అసిస్టెన్స్ పొందండి. Thank you.